ఇప్పుడు మీరేం చేయబోతున్నారు ఎడ్యుకేటెడ్ పీపుల్ కోసం?
నాన్న మళ్ళీ నేను చేసింది ఏంటంటే అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఇంతవరకు ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ ఏవి రావట్లా ముందుకి.
యా.
ఫస్ట్ థింగ్ అది పూర్తి చేయాలి అంటే కనీసం దుబాయ్కో లేదా సింగపూర్కో మలేషియాకో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ వేయాలన్నది నాకు ఆశగా ఉందమ్మా.
ఓకే.
తర్వాత ప్రపంచ స్థాయికి రైల్వే స్టేషన్ ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళి ఒరిజినల్ టెండర్ ప్రకారం కొత్త ఆధునికరమైన restaurants, hotels, cyber cafes, children play area, parking place for 1000 vehicle చేయాలని నాకు ఆశగా ఉంది. కొంతమంది ఆ ఫ్లైఓవరు కొన్ని చోట్ల అది మళ్ళీ దిగితే బాగుంటుంది, స్ట్రైట్గా వెళ్ళిపోవడం వలన లీలా మహల్ సెంటర్లో అవకాశాలు లేకుండా పోతున్నాయి.
ఓకే.
సో మళ్ళీ లేదా అలిపిరి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావాలా, లేదా ఇక్కడే దిగిపోయి వెళ్ళిపోవాలా.
Yeah.
అప్పుడు ఇక్కడే దిగి వెళ్ళిపోతే ఫ్లైఓవర్ పెద్ద అవకాశాలు లేకుండా పోతుంది. సో అవన్నీ కూడా ఆలోచించి ఒక సివిల్ సొసైటీ కమిటీ వేయిస్తా. ఇప్పుడు శ్రీ సిటీలో కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఆ కంపెనీలు కొంచెం ఎక్కువ తీసుకొస్తే ఉద్యోగాలు రావడానికి అవకాశాలు కనిపిస్తాయి. అది కాకోకుండా ఏమైనా ఇండస్ట్రీస్ తీసుకొస్తానికి ఈ రేణిగుంట ప్రాంతం అంతా కాళహస్తి ప్రాంతం ఏర్పేడు, సో పరిశ్రమలకు అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి నాన్న. సో అప్పుడు తీసుకొచ్చి అప్పుడు ఏమన్నా నిరుద్యోగ సమస్య తీర్చడానికి నాకు కృషి చేస్తాను.
Okay.